నిమజ్జనంలో డీజేలకు ఎలాంటి అనుమతులు లేవు. వినాయక మండపాల ఏర్పాటుకు తగు జాగ్రత్తలు పాటించాలని సీఐ సుధాకర్ రెడ్డి భక్తులకు వినాయక చవితి పండుగను భక్తిభావంతో ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని సిఐ సుధాకర్ రెడ్డి అన్నారు. నంద్యాల వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో డీజే యాజమాన్యాలకు కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. చట్టాన్ని ఉల్లంఘించి డీజేలు పెడితే సీజ్ చేసి కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. ఉత్సవ కమిటీలు పోలీసుల అనుమతి తీసుకోవాలన్నారు. ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించుకోవాలన్నారు. వినాయక ఉత్సవాలను నిర్వహించేవారు మంటపాల ఏర్పాటులో అన్ని రకాల జాగ్రత్తలు పాటిస్తూ పోలీస్ స్టేషన్లో వివరాలను నమోదు చేసుకుంటూ కోవిడ్ నిబంధనలు పాటిస్తూ నిర్వహించుకోవాలన్నారు. ముఖ్యంగా మంటపాలను రోడ్డుకు అడ్డంగా ఏర్పాటు చేయరాదని, డీజేలకు ఎలాంటి అనుమతి లేదని, మత విశ్వాసాలను రెచ్చగొట్టరాదని, సోషల్ మీడియా వదంతులు నమ్మవద్దని, భక్తితో ఉత్సవాలు జరుపుకుంటే ముక్తి లభిస్తుందన్నారు. సుప్రీంకోర్టు సూచనలను, పోలీసు వారి సూచనలు ప్రతి ఒక్కరూ తప్పకుండా పాటించాలన్నారు. మంటపాల దగ్గర కరెంటు షాక్, లడ్డూల చోరీ విషయంలో జాగ్రత్తలు పాటిస్తూ ఎవరూ కూడా మద్యం సేవించకుండా ఉత్సవాలను జరుపుకోవాలన్నారు. ఎవరైనా చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటే చట్టరీత్యా చర్యలు తీసుకుంటామన్నారు. ప్రతి ఒక్కరూ అనుమతులు తీసుకుని వినాయక విగ్రహాలను ఏర్పాటు చేసుకోవాలని కోరారు.
అది ఈ సహక పోలీసులకు సహకరించండి. టౌన్లో కానీ బయట ఊరిలో కానీ ఎవరైనా మీ దగ్గరకు వచ్చి డీజే కావాలని పర్మిషన్ అడిగితే పోలీసుల వైపు నుండి పర్మిషన్ లేదని మాకు మీటింగ్ పెట్టి చెప్పినారు కాబట్టి మీరు మా దగ్గరికి రావాల్సిన అవసరం లేదు. మేమైతే డీజేలు వినాయక చవితి పండగకు పెట్టాము, పెట్టలేము అని చెప్పేసేయండి కరాఖండిగా. ఒకవేళ వాళ్ళు ఏదైనా అడ్వాన్స్ అడ్వాన్స్ ఏదైనా ఇచ్చింటే కూడా ఈయనకి ఇచ్చేసేయండి, అవసరం లేదు. వాళ్ళు ఇంకా బయట వాళ్ళకి ఏంటంటే ప్రతి ఊర్లో ఉన్న డీజేలకు సంబంధించిన అసోసియేషన్కి అన్ని స్టేషన్ ఎస్ఐలు పెడుతున్నారు మీటింగ్స్. బయట ఉండే వాళ్ళు కూడా ప్రెస్ మీట్ ఇచ్చేసి చెప్పేసాను. రేపు పొద్దున్న విగ్రహాల దగ్గర పెట్టినా కూడా తీసుకొచ్చి స్టేషన్లో పెట్టేస్తాం అనమాట. పైన కూడా వచ్చిన ఆర్డర్స్ వద్దన్నాక వద్దనమాట, అంతే. ఎందుకంటే మీ అందరికీ నోటీస్ సర్వ్ చేసినా కాబట్టి రేపు పొద్దున పలానా రా ఉంది, పలానా భీమ్ ఉంది, పలానా డీజే ఇది అని చెప్పేసి ఒకవేళ తెలిసిందనుకో ఊరికే మీరు ఇబ్బంది అవుతుంది అనమాట. అట్లా ఓకేనా? అందరికీ మా మనం ఏమంటే పోలీసుల తరపు నుండి రిక్వెస్ట్, డీజేలకు ఎటువంటి అనుమతి లేదు కాబట్టి ఎవరైనా వచ్చినా కూడా లేదు డీజేలకు పర్మిషన్ లేదని పోలీసులు చెప్పారు మాకు మీటింగ్ పెట్టి. వాళ్ళు అంటారు అనమాట, మేము వాళ్ళతో ఫోన్ చేపిస్తాం, వీళ్ళతో ఫోన్ చేపిస్తాం, లేకుంటే వాళ్ళు మాకు తెలుసు, వాళ్ళు వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు, అది చేస్తాం ఇది చేస్తాం అంటారు. అవన్నీ ఏం ఇప్పుడేం వద్దు, మాకు చెప్ప చెప్పినారు, మాకు మాకు ఆల్రెడీ నోటీస్ సర్వ్ చేసినారు, మాకు చెప్పినారు, మేము వాళ్ళకి సంతకాలు పెట్టించాం కాబట్టి మేమైతే రాలేమని చెప్పి చెప్పేసి అది ఒక్క పండుగకే తర్వాత మీకు ఆ రోజు మీ ఇష్టం, పెళ్ళిళ్ళకు పేరెంటాలకు మీరేం పెట్టుకున్నా కూడా మాకేం అబ్జెక్షన్ లేదు. విగ్రహాలు ఇంకా విగ్రహాలు వచ్చినప్పుడు పెట్టుకునేప్పుడు పోయేటప్పుడు పెట్టుకోవడానికి ఏం సార్ అంటారు అనమాట. వద్దు వద్దు, అవసరం లేదు. అసలు వినాయక చవితికి డీజే లేదు. అది విగ్రహం విగ్రహం వచ్చేటప్పుడు, విగ్రహం పోయేటప్పుడు, విగ్రహం లేపేటప్పుడు, ముంచేటప్పుడు లేదు.
వద్దన్న తర్వాత వద్దు ఇంక అంతే. వాళ్ళు ఏమంటారంటే వచ్చినప్పుడు ఏంది ఏంది పంచాయతీ, పోయేటప్పుడు ఏంది మేము చూసుకుంటాం అంటారు వాళ్ళు. తర్వాత మీకు ఇబ్బంది అవుతుంది. ఈసారి ఎట్లా అంటే లాస్ట్ ఇయర్ మాదిరి కాదనమాట, ఏదో పండగ అయిపోతే చాలని మేము అనుకుంటున్నాం. లే, ఇన్స్ట్రక్షన్స్ అన్న తర్వాత ఫాలో కావాల్సిందే మనం. ఒకవేళ లేదు ఆ రోజు జనాల్ని ఒక ఇరవై మందిని ముప్పై మందిని ఒక వంద మందిని వేసుకొని కూర్చుంటాం, ధర్నా చేస్తాం, అది ఇది అని చెప్పేసి ఆ నిమిషాన్ని ఊరికన్నా కూడా పండగ అయిపోయిన తర్వాత చట్టం తన పని తను చాలా తీవ్రంగా చేసుకుని పోతుంది అనమాట. అది కూడా చెప్తున్నాం. అందరికీ నమస్కారం. ఈరోజు ఉన్నతాధికారుల యొక్క ఆదేశాల మేరకు నంద్యాల డీజే అసోసియేషన్ సభ్యులతో ఈరోజు మీటింగ్ నిర్వహించడమైనది. ఈ మీటింగ్ ఎందుకనగా రాబో వినాయక చవితి పండుగ సందర్భంగా వినాయక విగ్రహాలను ఇన్స్టాల్ చేసే రోజున, తర్వాత వినాయక విగ్రహాలను నిమజ్జనం చేసే రోజున డీజేలకు అనుమతి లేదు అని చెప్పేసి డీజే అసోసియేషన్ సభ్యులకి తెలియజేయడం జరిగింది. ఈ ఇన్స్ట్రక్షన్స్ ని ఖచ్చితంగా వాళ్ళు ఫాలో కావాలి. అట్లా కాకపోతే ఖచ్చితంగా వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. నంద్యాల అసోసియేషన్ డీజే వాళ్ళే మాత్రం కాకుండా బయట నుండి వచ్చే డీజే నిర్వాహకులకు కూడా తెలియజేయడం ఏమనగా, ఈ డీజేలకి వినాయక చవితి పండుగ సందర్భంగా ఎటువంటి పర్మిషన్ లేవు కాబట్టి బయట ఉన్నటువంటి ఊర్లో బయట ఊర్లలో ఉన్నటువంటి డీజే నిర్వాహకులు కూడా ఎటువంటి డీజేల్ని ఆ రోజున పెట్టకూడదని చెప్పేసి పోలీస్ శాఖ తరఫున తెలియజేస్తా ఉన్నాము. ఎవరైనా అట్లా పెడితే వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాము. అంతేకాకుండా ఆ రోజు చుట్టుపక్కల మొత్తం అన్ని నంద్యాలలోకి ఎంటర్ అయ్యే ప్రతి రోడ్డు మీద కూడా ఆ చెక్ పోస్టులు పెట్టేసి డీజిల్ని నంద్యాలలోకి రానియకుండా గట్టి చర్యలు తీసుకుంటాం. సో అందరూ సహకరించి డీజిల్కు ఎటువంటి ఇది లేకుండా పండుగను ప్రశాంతమైన వాతావరణంలో నిర్వహించాలని చెప్పేసి, అందుకు పోలీస్ శాఖ సహకరించాలని చెప్పేసి నంద్యాల పట్టణ ప్రజలందరికీ కోరుతున్నాం. Thank you. సందర్భంగా డీజేలకి డీజే నిర్వాహకులకి ఎవరైనా అడ్వాన్సులు ఇచ్చింటే డీజే నిర్వాహకులందరూ ఆ ఈవెంట్ ఆర్గనైజర్కి తిరిగి ఇవ్వాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. Thank you.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ నైన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.